Shalom, good morning. నిన్నటి దినాన్న యేసు మహాపండితుడు డిడాస్కలే అనే దాని మీద కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. ఇప్పుడు బైబిల్ స్టడీకి ఆహ్వానం. బైబిల్ స్టడీలో మత్తయి సువార్త 10వ అధ్యాయము 8వ వచనంలో కొన్ని విషయాలు చెప్పాను నేను మీకు. అయితే అది చదివి 9వ వచనానికి నేను వస్తా, 8లోనే ఉంటాను. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి. అక్కడి వరకు మనం చదువుకున్నాం, ధ్యానం చేసుకున్నాం. అయితే ఇందులో రెండో భాగం, చివరి భాగంలో ఉచితంగా పొందుతిరి ఉచితంగా ఇయ్యుడి, ఉచితంగా పొందుతిరి ఉచితంగా ఇయ్యుడి. ఏది ఉచితం? రోగులను స్వస్థపరచుడి. ఏ రోగమైనా సరే స్వస్థపరచాల్సిందే. అపోస్తులకి ఇచ్చిన అధికారం అది. ఏ రోగమైనా, క్యాన్సర్ అయినా సరే, HIV అయినా సరే, ఏదైనా సరే వాళ్ళు ప్రార్థన చేస్తే స్వస్థత జరుగుద్ది. రెండోది, చనిపోయిన వారిని లేపుడి. చచ్చిపోయిన వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళు బ్రతికించాలి. అంటే ఎవరు పడితే ఆడిని కాదు, తాగి తందనాలాడి చచ్చిపోయిన వాడిని కాదు, ఆత్మ సంబంధమైన వ్యక్తుల్ని బ్రతికించాలి. మరి యేసుప్రభు వారు లాజర్ను బ్రతికించాడు, తర్వాత యాయిరు కుమార్తెను బ్రతికించాడు, నాయన విధవరాలు యొక్క కుమారుని బ్రతికించాడు. 3 సందర్భాలు బైబిల్లో ఉన్నాయి, చనిపోయిన వారిని బ్రతికించిన సందర్భాలు. అపోస్తులకి ఇచ్చాడు కదా అధికారం, చనిపోయిన వారిని లేపుడి అన్నాడు. చనిపోయిన వారిని అపోస్తులు ఎవరన్నా లేపారా అంటే లేపారు అని బైబిల్ చెప్తోంది. లేపారు. ఎవరు లేపారు అంటే అపోస్తుడైన పేతురు గారు. పేతురు గారు చిన్నదానా లే అన్నప్పుడు దొర్కా, ఆమె చనిపోయిన దొర్కా లేచింది. చనిపోయిన మరుసటి రోజు 24 గంటల తర్వాత ఆమెను బ్రతికించారు ఆయన. తర్వాత అపోస్తుడైన పౌలు గారు కూడా ఐతుకుని బ్రతికించాడు. పై అంతస్తులో ఆయన ప్రసంగం చేస్తూ ఉంటే ఒకడు యవనస్తుడు, కొంత గర్వంగా ఉంటారు కదా, పట్టించుకోరు, వచ్చి కిటికీలో కూర్చున్నాడు. కిటికీలు అంటే మన కిటికీలాగా ఉండవు, ఓసులో రెక్కలో ఏమి ఉండవు, డైరెక్ట్గా కిటికీ కింద పడిపోవటమే. ఇక ఆడికి అంటే 3 రోజుల నుంచి విస్తారంగా ఆయన వాక్యం మాట్లాడుతూనే ఉన్నాడు.
అందుకనే వాడికి నిద్ర వచ్చి ఇలా కునుకుపాటు పడ్డాడు, బయటపడిపోయాడు. అప్పుడు గబగబా పరిగెత్తుకుంటా కిందకి వెళ్ళిపోయారు. పౌలు గారితో పాటు అక్కడ గదిలో ఉన్న వాళ్ళందరూ కూడా కిందకి వెళ్ళారు. కిందకి వెళ్ళి చూడగా అతడు చనిపోయి ఉన్నాడు. చనిపోయాడా లేదా నిర్ధారణ ఎలా జరిగింది అనేది మనం ఆలోచన చేసినట్లయితే పౌలు గారు సామాన్యుడు కాదు. ఆయన ఒక పరిసయ్యుడు. పరిసయ్యులు అంటేనే డాక్టర్స్. ఇదివరకే పూర్వం నా చిన్నతనంలో మంగళ డాక్టర్లు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం వైద్యం చేసేవాళ్ళు అంటే ఇప్పుడులాగా అలోపతి వైద్యం, ఆపరేషన్స్ చేయటం ఏమి ఉండవు. ఏదో వాళ్ళ దగ్గర ఉన్న గులుగులు అవి ఇవి మొత్తానికి ఈ ఆకులు, పసర్లు, ఆ పిండి పదార్థాలు అండ్ ఆ చెట్లు, వేర్లు, దుంపలు అవి పౌడర్ చేసి ఇచ్చేవాళ్ళు. అదే వైద్యం. అటువంటి వైద్యం, దాన్ని మించిన వైద్యం యూదులో ఉంది. పౌలు గారు చూశారు, నాడాట్లా చచ్చిపోయాడు. ఎక్కడ దెబ్బ తగిలిందో మనకు తెలీదు, చచ్చిపోయాడు. చచ్చిపోతే వాడిని చేతుల మీద ఎత్తుకొని పైకి తీసుకొచ్చాడు. పైకి తీసుకొచ్చి ప్రార్థన చేశాడు. ఐతుకు మళ్ళా తిరిగి బ్రతికాడు. ఇటువంటివి అపోస్తుల జీవితాల్లో అనేకం జరిగినాయి. ఇవి మాత్రమే కాకుండా నా చిన్నతనంలో కూడా యేసురత్నయ్య గారు కూడా చనిపోయిన వ్యక్తిని ప్రార్థన చేసినప్పుడు, ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయింది, సాకలోళ్ళ అబ్బాయి, తండ్రి లేడు, విధవరాలు, అటు నీళ్ళ కోసం వెళ్ళి కావడేసుకుని వెళ్ళి చెరువులో పడిపోయాడు. వాడికి ఫిట్స్ వచ్చినాయి. ఆ ఫిట్స్లో డొలుకుంటా డొలుకుంటా చెరువులో పడిపోయాడు. కావుడేమో గట్టు మీద ఉంది, పిల్లడేమో కనపట్ల. అప్పట్లో చెప్పులు ఉండేవి కాదుగా, చెప్పులుంటే అరే ఈడు ఇందులో పడిపోయాడు అనుకోవచ్చు. అలా పడిపోతే పిల్లోడిని ఎతుకుతున్నారు అన్ని చోట్ల. అరే పిల్లోడు ఎక్కడికి వెళ్ళిపోయాడు, కావుడు ఇక్కడ పెట్టి ఎక్కడ ఎత్తినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పటికి 60 సంవత్సరాల పైన అవుతుంది ఇది జరిగి. అయితే మూడో రోజున శవం నీటి మీద తేలింది. అప్పుడు వాడిని ఎత్తుకొని వచ్చేసి ఎదురుగానే చెరువుకి ఎదురుగా ఉన్న యేసురత్నయ్య గారి చర్చిలో చాప మీద పడుకోబెట్టేసి, అయ్యగారండి పిల్లోడు చచ్చిపోయాడండి బతికించండి అని ఏడుతుంది. అమ్మ చచ్చిపోయిన పిల్లోడిని నేనేం బతికిస్తాను బాబు, నేను బతికించలేను, నా వల్ల అవదు, అమ్మ తీసుకెళ్ళిపోండి అన్న వదలట్లా. అయ్యగారు మీరు ప్రార్థన చేస్తే పిల్లోడు బ్రతుకుతాడండి అని ఆ వృద్ధురాలు ఏడుస్తూ ఉంది. అయితే అందరూ మోకరించి ప్రార్థన చేద్దాం.
అని చెప్పేసి యేసురత్నయ్య గారు మోకరించి శవం దగ్గర ఆ శవం మీద చేయేసి ప్రార్థన చేస్తున్నారు. నూనె తెప్పించారు, కొబ్బరి నూనె. ఆ నూనె శరీరం మీద పోసేసి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన జరుగుతూ ఉండగానే ఆ శరీరంలో ఉంటున్న నీరు మొత్తం చాపలోకి వచ్చేసి చాప కింద నుంచి అలా ప్రవహించుకుంటా చాలా దూరం వెళ్ళిపోయింది. అది బాడీలో ఉంటున్న నీరు, ఆ 3 రోజులుగా బాడీ పీల్చుకున్న నీరంతా మొత్తం బయటకు వచ్చేసింది. ఇలా ఉబ్బిపోయిన శరీరం ఇలాగా తన శరీరం ఎంతో అంత శరీరం వచ్చేసింది. ఆఖరికి ఆచ్ అని తుమ్మి ఆ పిల్లవాడు లేచాడు. వాడు ఇప్పటి వరకు కూడా సజీవంగానే ఉన్నాడు. మీరు ఆకివీడు వెళ్ళి అవునా కాదో అనేది మీరు తెలుసుకోమని చెప్తున్నా. ఇప్పుడు దొరగారి చెరువులో వాడు పడిపోయింది. దొరగారి చెరువు, ఆ చెరువుని దొరగారి చెరువు అంటారు. ఇప్పుడు ఉందో పూర్తి చేశారో, పోయిన సంవత్సరం చూస్తే సగం పూర్తి చేశారు, సగం ఉంది. ఇప్పుడు ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి ఇది మాత్రం క్రైస్తవులను అడగండి. ఆ చర్చికి వెళ్ళే వాళ్ళని, పెద్ద వయసు ఉన్న వాళ్ళని, 90 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళని, 80కి పైన ఉన్న వాళ్ళని అడిగితే చెప్తారు వాళ్ళు. ఆ విధంగా నేటి క్రైస్తవ సేవకులు కూడా అలాగా ఈ అధికారాన్ని కలిగి ఉన్నారు. దేవుని యొక్క మహాకృపను బట్టి చనిపోతున్న వారిని ఇంకో కొద్ది నిమిషాల్లో చచ్చిపోతాడు తీసుకెళ్ళిపోండి అని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసిన వ్యక్తుల కొరకు నేను అల్పుడనైనా నేను ప్రార్థన చేస్తే వాళ్ళు బ్రతికారు. ఇంకో సందర్భంలో ఎలా బ్రతికారు, ఏం జరిగిందో అనేది నేను తెలియజేస్తాను. అందుచేత చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి. దెయ్యాలను వెళ్ళగొట్టేస్తాం, సేవకులందరూ వెళ్ళగొట్టేస్తారు. కుష్ఠరోగులను స్వస్థపరచుడి. కుష్ఠరోగులు, కుష్ఠు చాలా భయంకరమైన వ్యాధి. 2000 సంవత్సరాల క్రితం యేసుప్రభు చెప్పిన మాట ఇది. కుష్ఠరోగం అనేది భయంకరమైన వ్యాధి, అది నయం కాదు. అది మల్టీ డ్రగ్ థెరపీ మెడిసిన్ దాని కొరకు కనిపెట్టబడింది, అది వాడుతూ ఉన్నారు. క్రైస్తవ మిషనరీలు ఈ కుష్ఠరోగుల కొరకు తమ యొక్క జీవితాల్ని డెడికేట్ చేశారు. చాలా దేశాల్లో, ఐరోపా దేశాల్లో ఉంటున్న కొన్ని ఐర్లాండ్, స్విట్జర్లాండ్, నెదర్లాండ్, పోలాండ్ ఆ ప్రాంతాల్లో కుష్ఠరోగులు ఉంటే ఫాదర్ డేమియన్ వెళ్ళిపోయి వారి కొరకు సేవ చేసి అక్కడ చనిపోయారు. వారిని స్వస్థపరచుడి అన్నాడు.
మనం ఓల్డ్ టెస్ట్మెంట్కి వెళ్తే బెరీత్, ఈ బెరీత్లో ఎలీషా నైమాన్ అనే వ్యక్తితో మాట్లాడాడు. యోర్దాను నదిలోకి వెళ్ళి 7 మార్లు మునుగు అన్నప్పుడు అతడు మునిగినప్పుడు శుద్ధి నొందాడు. మళ్ళీ యేసుప్రభు చెప్పారు, ఏమని చెప్పారంటే, ఎలీషా కాలమందు నయమాను తప్ప మరెవ్వడు కూడా ఆ యోర్దాను నదిలో మునిగి స్వస్థత నొందలేదు అని చెప్తున్నాడు. సర్లే, యోర్దాన్ గురించి మనం మాట్లాడుకుందాం. చాలా విషయాలు చెప్పాలని నాకు ఉంది, కానీ ఇక్కడ టైము ఎక్కువైపోద్ది కనుక నేను ముగించి, ఈ ఎపిసోడ్ ముగించి థర్డ్ ఎపిసోడ్లో ఏం జరిగింది అనేది చెప్పుకొస్తూ, అసలు నీళ్లు మనల్ని స్వస్థపరచగలదా, పవిత్రులుగా చేయగలదా లేదా అనేది నేను చెప్పుకొస్తూ ఇంకా యేసు ప్రభు ఏమన్నారో ఆ విషయాలు మాట్లాడతాను. షాలో. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. షాలో.